ఏమైందండి ఇది? డిజిటల్ india పేరుతో ఏదో scam జరిగింది అని మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అసలు ముంబై కంపెనీ అనేది అన్నారు. అసలు వాస్తవంగా ఏంటి సబ్జెక్ట్ అది?
అంటే సిటీ తెలంగాణలో ఉన్న బిల్డింగ్ వర్కర్ల కోసం ఒక health స్క్రీనింగ్, అంటే ఆరోగ్య పరీక్షలు చేయాలనే ఒక స్కీమ్ని సెంట్రల్ గవర్నమెంట్ అట్లాంటిది ఒక డిజైన్ చేసి తెలంగాణకు అప్పచెప్పింది. మీ రాష్ట్రంలో ఉన్న, తెలంగాణలో ఉన్న బిల్డింగ్ వర్కర్లందరికీ ఆరోగ్య పరీక్షలు చేయండి. ఇది అన్ని రాష్ట్రాలకి, వివిధ రాష్ట్రాలకు ఇచ్చారు. ఇక్కడ కూడా మనకు ఒక స్కీమ్ని అప్పచెప్పారు. డిజిటల్ ఇండియాలో ఒక one of the scheme is health services. Health services కింద మీరు ఈ కన్స్ట్రక్షన్ వర్కర్లకు చేయండి అని చెప్పారు.
మంచిదే కదా, కన్స్ట్రక్షన్ వర్కర్లకి health టెస్ట్లు చేయడం మంచిదే కదా.
డెఫినెట్ వర్కర్లందరికీ వాళ్ళు నిజంగా కన్స్ట్రక్షన్ వర్కర్లు వాళ్ళ ఆరోగ్యాలు సమస్యలు చాలా ఎక్కువగా ఉంటాయి.
దాంట్లో scam ఏముంది?
వాళ్ళకి పరీక్షలు ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి పరీక్షలు చేయాలి. ఎవరికి ఆరోగ్యం బాగాలేదు వాళ్ళకి పరీక్షలు చేయాలి. లేదు ఎవరు అవసరం అనుకుంటారో వాళ్ళకి చేయాలి. రాష్ట్రంలో ఉన్న అన్ని 14 లక్షల మంది వర్కర్లు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. 14 లక్షల మంది వర్కర్లకు టెస్టులు చేయమన్నారు. ఇప్పుడు ఒక 1 ఇయర్లో 11 లక్షల మందికి చేశారు. టెస్టులు చేసినందుకు ఒక్కొక్కరికి టెస్ట్ చేసినందుకు 3,200 రూపాయలు గవర్నమెంట్ చెల్లిస్తుంది. అంటే 11 లక్షల మంది చేసిన దాదాపు 350 కోట్ల దాకా ఖర్చు. వీళ్ళు చేసే టెస్టులు మేము 20 రకాల టెస్టులు చేస్తామన్నారు. ఇప్పుడు 20 రకాల టెస్టులు కాదు, 50 రకాల టెస్టులు 500కే చేస్తామంటే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నీ 3,200 పెట్టి చేయాల్సిన పని లేదు. రెండోది, ఇన్ని రకాల టెస్టులు చేస్తామని చెప్పి చేసేది బ్లడ్ శాంపిల్ తీసుకొని వెళ్తున్నారు, రిపోర్ట్ ఇస్తున్నారు, 3,200 రూపాయలు తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఓన్లీ బ్లడ్ శాంపిల్, కొన్ని ఏరియాలో యూరిన్ శాంపిల్ కూడా తీసుకుంటున్నారు. బ్లడ్ శాంపిల్, యూరిన్ శాంపిల్ తీసుకొని మేము ఈసీజీ చేసినాం, మీ ఆడియో టెస్ట్ చేసాం, మీ I test చేసాం, ఇంకా మీ కిడ్నీ టెస్ట్ చేసాం అని రకరకాల రిపోర్ట్లన్నీ ఫ్రేమ్ చేస్తున్నారు. 20 రకాల టెస్టులు చేసినాం.
ఇట్లా బ్లడ్ శాంపుల్ తోటి అవన్నీ టెస్ట్ ఎట్లా సాధ్యమవుతాయి?
అవే ఫేక్ రిపోర్ట్స్, అన్ని ఫేక్ రిపోర్ట్స్. రెండోది, బ్లడ్ శాంపుల్తో రకరకాల టెస్టులు చేయొచ్చు, కానీ ఆ టెస్టులు చేసిన ఈ సంస్థ ఏదైతే చేశాదో వాళ్ళకి అసలు వాళ్ళ గుర్తింపే లేని సంస్థ అది. ఆ కంపెనీ పెట్టిందే ఈ టెస్టులు కాంట్రాక్టుని కొట్టేయడానికి పెట్టిన కంపెనీ.
ఇది ఇప్పుడు మీరు చెప్తున్న టెస్ట్ల కాంట్రాక్ట్ ను కొట్టేయడానికి పెట్టిన కంపెనీ.
టెస్ట్ల CSC health care wellness services limited అనే కంపెనీ, ముంబై బేస్డ్ కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చారు.
ఎట్లా చెప్తారు అట్లా?
వాళ్ళు 2022 అక్టోబర్లో వాళ్ళకి అగ్రిమెంట్, వాళ్ళతోటి ప్రభుత్వం అగ్రిమెంట్ చేసుకుంది. దానికంటే 2 నెలల ముందు ఆ కంపెనీ రిజిస్టర్ అయింది ఢిల్లీలో.
ఆర్ఓసి రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ దగ్గర ఢిల్లీలో 2022 జూన్లో అయింది అది. అంటే చర్చల్లో ఉన్న టైంలో రిజిస్టర్ అయింది, ఫైనల్ ఆమోదం వచ్చేసరికి వాళ్ళకి అదే కంపెనీ వచ్చింది.
ఏముంది బిడ్డింగ్లలో ఇది మంచి బిడ్డింగ్ వేసి ఉంటారేమో అనుకోవడానికి లేదా?
దానికి ఏ ఎక్స్పీరియన్స్ లేని కంపెనీకి ఎందుకు ఇచ్చారు? అప్పటికప్పుడే ఇప్పుడు ఒక మెడికల్ టెస్టులు, ల్యాబ్ టెస్టులు చేయాలనుకున్నప్పుడు దానికి అనుభవం ఉండాలి. అసలు అందులో ఆ కంపెనీకి సంబంధించిన డైరెక్టర్లు, ఆ కంపెనీకి సంబంధించిన మనుషులు ఎవరికి ఏ ఒక్కరికి కూడా health కి సంబంధించిన మనుషులే కాదు, health సంబంధించిన కంపెనీ కాదు,
health డిపార్ట్మెంట్ కి అసలు సంబంధం లేదా వాళ్ళకి?
ఏం లేదు. వాళ్ళ ఎప్పుడు వాళ్ళ చరిత్ర కూడా ఆ కంపెనీ ఏర్పడ్డదే ఆ టైంలో. సో ఈ కంపెనీ ఒప్పందం చేసుకుంది. రెండోది ఏంటంటే ఈ రకమైన టెస్ట్లు చేయాలనుకున్నప్పుడు దానికి national accreditation board for medical testing అనే ఒక NABL అనే సంస్థ ఉంది. ఆ సంస్థ వాళ్ళకి గుర్తింపు ఇస్తుంది. మీరు ఈ రకంగా మెడికల్ టెస్ట్ చేయాలంటే NABL గుర్తింపు ఉండాలి.
దీనికి లేదా?
దీనికి ఏ రకమైన గుర్తింపులు లేవు. కంపెనీ ఏర్పడింది అప్పుడు, కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడు మరి గుర్తింపు ఉందా? ఇప్పుడు మన తెలంగాణలో పెద్ద పెద్ద డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి. విజయ డయాగ్నోస్టిక్ ఉంది, లేదా అపోలో ఉంది, దేశంలో చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. చాలా ప్రపంచంలోనే ప్రఖ్యాతి చెందిన డయాగ్నోస్టిక్ సెంటర్స్ మన దగ్గర ఉన్నాయి. మీరు ఒకళ్ళు టెస్టులు చేయించదలుచుకుంటే ఇంత సంస్థలు పెట్టుకొని నిన్నగాక మొన్న ఏర్పాటు కంపెనీకి ఎందుకు ఇవ్వాలి? వాళ్ళకి ఏ గుర్తింపు లేని వాడికి ఎందుకు ఇవ్వాలి? వాళ్ళు ఇప్పుడు మేము టెస్టులు చేసాం, రిపోర్ట్లు ఇస్తున్నామని భారీ రిపోర్ట్ తయారు చేసి ఇవంతా కన్స్ట్రక్షన్ వెల్ఫేర్ బోర్డ్, భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు దగ్గర ఉన్న డబ్బుల్ని కాజేసేందుకోసం జరుగుతున్నటువంటి తతంగం తప్ప నిజంగా వర్కర్లకి ఆరోగ్యం టెస్ట్ చేయడం, దాన్ని అన్ని health రికార్డ్స్ అంటే మెయింటైన్ చేయడం, ప్రతి ఏడాది దాన్ని అప్డేట్ చేయడం, వాళ్ళ health రికార్డు, వాళ్ళ ఆరోగ్యాలు బాగు చేయడం, దాని లక్ష్యం దానిలాగా లేదు. టెస్టులు చేస్తున్నారు వర్కర్లు. ఎందుకు టెస్ట్ చేసుకోవడానికి వస్తున్నారు? వీళ్ళు బలవంతంగా ఒక్కొక్క వర్కర్కి ఫోన్లు డజన్ల సార్లు.
బలవంతం ఏముంది ఇప్పుడు వర్కర్లకు టెస్టులు చేయడంలో బలవంతం ఏముంటది?
ఏం లేదు. ఇప్పుడు మీరు ఒక లేబర్ అడ్డా దగ్గర మేము health క్యాంప్ పెడుతున్నాం, మీరు వచ్చి టెస్టులు చేసుకోండి అని అడిగితే ఓకే. అది కాదు, అందరి ఫోన్ నెంబర్లు తీసుకొని ప్రతి ఒక్కరికి ఫోన్, ఒక్కసారి కాదు 10 సార్లు ఫోన్ చేస్తా, మీరు రండి టెస్టులు చేసుకోండి. వాళ్ళు రాకపోతే, మీరు రాకపోతే, టెస్ట్ చేసుకోకపోతే మీరు బిల్డింగ్ వర్కరే కాదేమో, మీకున్న గుర్తింపు కార్డు, ఐడెంటిటీ కార్డు కూడా రద్దు అయిపోద్ది, మీకున్న BCW card రద్దు అయిపోద్ది అని బెదిరియడం, బెదిరియడం, లేకపోతే మీ కార్డు పనిచేయకుండా పోతుంది, వెంటబడడం, లీడర్లతో ఫోన్ చేయించడం.
బెదిరిస్తారా? బ్లాక్మెయిల్ చేస్తారా?
ఒకవేళ వీళ్ళే ప్రైవేట్ కంపెనీ కాదు, లేబర్ అధికారులతో కూడా ఫోన్లు చేయిస్తున్నారు. ఆ రకంగా బలవంతంగా వాళ్ళతో టెస్టులు. రెండోది ఏంటంటే టెస్టులు చేసిన రిపోర్ట్లు కూడా వర్కర్లు ఎవరికి కూడా అది ఇష్టం లేదు, వాళ్ళకి ఎవరు ఆ టెస్టులు చేసుకోవడానికి అంత సుముఖంగా లేరు.
ఎందుకు ఎక్కడ సమస్య వస్తుందండి ఇప్పుడు?
ఏమి వాళ్ళ అవసరం ఏముంది? నా ఆరోగ్యం బాగుంది.
వర్కర్లకు టెస్టులు చేయడం వల్ల ఎక్కడ సమస్య వస్తుంది? తప్పేముంటది దాంట్లో చేసి?
సమస్య ఏంటంటే ఇప్పుడు మనం వర్కర్లలో ఇప్పుడు నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నేను టెస్ట్ చేసుకుంటా, కానీ ఇప్పుడు నువ్వు నా దగ్గర 3 మూడు నాలుగు రకాల బాటిల్, చిన్న చిన్న బాటిల్స్ లో బ్లడ్ తీసుకుంటున్నారు. ఇప్పుడు బ్లడ్ తీసుకున్న తర్వాత ఆ రిపోర్ట్ ఇస్తారు. ఈ రిపోర్ట్ తీసుకుని ఏం చేయాలి?
డాక్టర్
మళ్ళీ డాక్టర్ దగ్గరికి పోవాలి. డాక్టర్ దగ్గర పోతే ఆయనకు 300 500 ఇచ్చుకోవాలి. అది ఇచ్చిన తర్వాత నీకు ఆ ప్రాబ్లం ఏదో ఒకటి చెప్పుకొని మందులు కొనుక్కోవాలి. వర్కర్ నాకు ఆరోగ్యం బాగున్న తర్వాత నేను టెస్టులు చేసుకోవాల్సిన అవసరం లేదు. 3000 రూపాయలు గవర్నమెంట్ చెల్లించి ఈ టెస్టులన్నీ పేరుతోటి, రెండోది ఈ రిపోర్ట్లు తీసుకుపోయి ఏ డాక్టర్ కన్నా చూపిస్తే ఈ రిపోర్ట్ చెల్లవు, నా దగ్గర ఇంకోటి నేను పంపిస్తాను, నేను టెస్ట్లకు రాస్తా, అక్కడ పోయి చేసుకోండి అంటున్నారు. ఎందుకంటే దీని మీద వాళ్ళకి నమ్మకమే లేదు. ఈ రిపోర్ట్స్ అన్ని కూడా ఫేక్ రిపోర్ట్స్ లేదా ఎగ్జాక్ట్ పొజిషన్ చూపించట్లేదు. అందుకని ఎవరు దాన్ని డాక్టర్ దగ్గర పోతే వాళ్ళు ఎవరు నమ్మట్లేదు, ఇది ఏం రిపోర్ట్ ఇవి. సో దాంట్లో రాంగ్ డయాగ్నోసిస్ ఉన్నాయి, ఏదో ఒక ఫేక్ రిపోర్ట్ ఇస్తున్నారు, ఏదో ఒకటి ఫిల్అప్ చేసి. ఇప్పుడు బ్లడ్ శాంపిల్ తీసుకొని మీకు ఈసీజీ చేసిన రిపోర్ట్ ఇస్తాడు, ఈసీజీ నాకు తీయలేదు కానీ అడిగితే సమాధానం లేదు, అన్ని రాంగ్ రిపోర్ట్. ఆడియోమెట్రీని విజన్ I test చేసిన అంటాడు. ఎక్కడ డాక్టర్ ఉన్నాడా? ల్యాబ్ సంబంధించిన ఇద్దరు పిల్లల్ని పంపిస్తున్నారు, వాళ్ళ ల్యాబ్ లో పనిచేసే వాళ్ళు బ్లడ్ శాంపిల్, యూరిన్ శాంపిల్ తీసుకొని పోతున్నారు. దీన్ని బేస్ చేసుకొని వాళ్ళు పంపించిన రిపోర్ట్ ని ఏ డాక్టర్ నమ్మే పరిస్థితి లేదు. అందుకనే వర్కర్లు కూడా ఆ రిపోర్ట్లు ఎవరు వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. వీళ్ళు పిలిచారు కాబట్టి అది బ్లడ్ శాంపిల్ ఇచ్చి వెళ్ళాం, మా ఆరోగ్యాలు బాగున్నాయి, మాకేం అవసరం లేదు,
మా కార్డులు పోతాయి అని చెప్తున్నారు కాబట్టి పోయి బ్లడ్ ఇచ్చేస్తారు.
అంతే ఇచ్చేస్తున్నారు. ఆ తర్వాత రిపోర్ట్ల మీద కూడా వాళ్ళకేం శ్రద్ధ లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇదంతా ఒక రకంగా దందాలాగా జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఈ టెస్ట్లు మేము అడిగేది ఏంటంటే, మీరు నిజంగా కన్స్ట్రక్షన్ లేబర్ ఆరోగ్యాల గురించి అయితే ఏ కన్స్ట్రక్షన్ లేబర్ అయినా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నేను టెస్ట్ చేసుకున్నాక వెళ్తా, నేను ఏ టెస్ట్లు చేసుకున్నాను వాటిని ఫ్రీ చేయండి, వాళ్ళకి ఆ పేమెంట్ చేయండి, అది జెన్యున్ గా దానికి వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నేను లక్షలాది మందికి నేను టెస్టులు చేస్తా, వందల కోట్లు ఖర్చు పెట్టేస్తా, వాళ్ళు ఎవరు అడిగారు మిమ్మల్ని? మీరు అందరినీ అప్పుడెప్పుడో ఎమర్జెన్సీలో కుటుంబ నియంత్రణ ఆపరేషన్ బలవంతంగా చేసినట్టు బలవంతంగా టెస్టింగ్ ఏం అవసరం ఏముందంట? అంత డబ్బులు ఎక్కువైపోయినాయి మన దగ్గర ఏమన్నా? ఇప్పుడు అంతేకాదు, ఈ పేరుతోటి వర్కర్ రాకపోతే ఎవరన్నా వచ్చి టెస్ట్ చేసుకున్నా వాళ్ళు వర్కర్ పేరుతోటి బిల్లు ఎత్తుకుంటున్నారు. వాళ్ళు వర్కర్ కాని వాళ్ళని కూడా ఆ లిస్ట్లో పెట్టుకుంటున్నారు డబ్బులు ఎత్తుకోవడానికి. వర్కర్ కార్డ్ నెంబర్ వేస్తారు, అతను పేరు వేరే, కార్డ్ నెంబర్ వేరే, ఇట్లాంటి రకరకాల అన్ని రకాల అన్ని health క్యాంపులు జరిగాయి అంటారు.
ఇవన్నీ మీరు పరిశీలించిన మొత్తం డీటెయిల్డ్ గా
ఆ కేంద్రానికి వెళ్ళి మేము వెరిఫై చేసిన health క్యాంపే జరగలేదు. భద్రాచలం సిపిఎం ఆఫీస్లో health క్యాంప్ పెట్టినట్టు వాళ్ళు వెబ్సైట్ లో పెట్టుకున్నారు. మేము భద్రాచలం పార్టీ ఆఫీస్ అడిగితే మా దగ్గర ఏ క్యాంపు జరగలేదని చెప్పారు. చర్లాలో లారీ యూనియన్ ఆఫీస్ లో health క్యాంప్ పెట్టినామన్నారు. చర్లలో లారీ యూనియన్ వాళ్ళని అడిగాం, అడిగితే చర్లా లారీ యూనియన్ ఆఫీస్ లో ఏ రకమైన health క్యాంప్ జరగలేదని చెప్పారు. భద్రాచలంలోనే కార్పెంటర్ యూనియన్ ఆఫీస్ లో జరిగిందని, ఇదంతా జూలై ఫస్ట్ వీక్ లో, ఈ నెల ఫస్ట్ వీక్ లో 3వ తారీఖు ఒక దగ్గర, 5, 6 తేదీలు జరిగాయి.
ఈ నెల.
ఈ నెలలో ఫస్ట్ వీక్ లో జరిగిన వాటిని మేము 3 వెరిఫై చేస్తే 3 ఏరియాలో ఏం జరగలేదు.